Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఎవరైతే Phone pe లింక్ చేసి ఉన్నారో ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్కి వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం కానివ్వండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయట్లేదు చాలామంది అయితే, సో నాకు లైక్ చేస్తే చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. So hope you understand. So like చేసి subscribe చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఎస్బీఐ అకౌంట్తో ఎవరైతే Phone pe లింక్ చేశారో, సో ఇప్పుడు ఆర్బీఐ అయితే కొత్త రూల్ తీసుకురావడం జరిగిందండి. సో ఆర్బీఐ ఎస్బీఐతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత Phone pe నుంచి ఎవరైతే ఎస్బీఐ ఖాతాలను లింక్ చేసి ఉన్నారో సో వాళ్ళకైతే ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనము Phone pe నుంచి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ ఎవరికైనా చేస్తాం కదా, like ten thousand, twenty thousand ఎంత అమౌంట్ అయినా కానివ్వండి, మనం ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు సమ్ టైమ్స్ ఏంటంటే సర్వర్ ప్రాబ్లం వచ్చేసి మనకు ట్రాన్సాక్షన్ డిక్లైన్ అని వస్తూ ఉంటుంది. సో ఇలా డిక్లైన్ అయిన తర్వాత మనకు అయితే అమౌంట్ రాదు, సమ్ టైమ్స్ అయితే మన అకౌంట్లోకి అయితే రాదు. అండ్ అలాగే ఎవరికైతే మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నామో వాళ్ళ అకౌంట్లో కూడా పడకుండా డిక్లైన్ అని వస్తుంది కదా. సో అలాంటి టైంలో ఏంటంటే మనకు మంత్లీ వన్స్ అయితే ఇలా ఇన్ కేస్ కానీ డిక్లైన్ అయితే కానీ మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఫైన్ అయితే పడుతుందండి ఆర్బీఐ నుంచి. సో ఇది అయితే మనకు మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి కస్టమర్స్కి. ఆ ఫైవ్ థౌజండ్ ఫైన్ అయితే పడుతుంది మనకి. సో ఇది ఏంటంటే ఓన్లీ ఎస్బీఐ కస్టమర్స్కి, ఎస్బీఐతో Phone pe లింక్ చేసిన వాళ్ళకి ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. అండ్ ఇది కూడా మనకు మంత్లీ వన్సే వస్తుంది. సో మంత్లీ వన్స్ అయితే ఈ ఆఫర్ అయితే మనకు వస్తుంది. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫైన్ అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. సో ఈ ఆర్బీఐ అయితే ఎస్బీఐతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత July fifteenth నుంచి ఈ ప్రాసెస్ అయితే అమల్లోకి రానుందండి. సో ఇంకా టూ డేసే టైం ఉంది. సో July fifteenth నుంచి ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. సో మంత్లీ వన్స్ అయితేనే ఈ ఫైన్ ఆఫర్ ఏదైతే ఉందో అదైతే మనకు రావడం అయితే జరుగుతుంది. సో ఎంతైనా ట్రాన్సాక్షన్ చేసినా కూడా ఓన్లీ అది ఎస్బీఐ ఫోన్పేతో లింక్ చేసిన వాళ్ళకి అయితే ఈ ఆఫర్ ఉంటుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి మనకు. Phone pe ఎవరైతే ఇంకా ఎస్బీఐతో లింక్ చేసిన వాళ్ళు ఇన్ కేస్ ఈ వీడియో చూస్తే లైక్ అయితే చేయండి. ఫిఫ్టీన్త్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మంత్లీ వన్సే వస్తుంది ఇది మనకైతే. So this is a information, hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you once again and bye.